ఐటి ముందర ధర చేయడం కార్యక్రమానికి ఎందుకు జరిగిందంటే గతంలో పిఎం జన్మన్ నిధులు ఏదైతే కేంద్ర ప్రభుత్వం పీటీజీల కోసం అమలు చేసిందో దాన్ని పూర్తి స్థాయిలో ఫారెస్ట్ అధికారులు అడ్డుకోవడం తర్వాత గ్రామాలకు వెళ్ళి వాళ్ళను బెదిరింపులకు గురి చేయడం అడవికి వెళ్ళకపోయినా కూడా ఎవరో స్మగ్లింగ్ వాళ్ళు దంద చేసే తరుణంలో మా వాళ్ళు కట్టలేకపోయినా కూడా వాళ్ళని వాళ్ళపైన కేసులు చేయడం ఇలాంటి అరాచకాలు జరగడం వలన ఈరోజు ఐటీ డే ముందర ఈ యొక్క ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఎందుకంటే గతంలో పిఎం జన్మన్ కేంద్ర ప్రభుత్వం ఏవైతే మాకు పట్టిఫుల్లర్ గా ఇండ్లిచ్చిందో ఆ ఇండ్లని అభివృద్ధికి చేయమని ప్రభుత్వాలు చెప్తే మరి ఆ ఇండ్లతో ఇండ్లతో సహా వీళ్ళు ఇవైతే అటవీ హక్కులకు సంబంధించినటువంటి జీవో ఉన్నదో ఆ జీవను కూడా విడుదల చేయకపోవడం చాలా మాకు బాధాకరమైనటువంటి విషయం ఈ రోజు అటవీ శాఖ మంత్రులు ఉన్నారు కేంద్ర మంత్రి మంత్రులు ఉన్నారు మరి వీళ్ళందరూ కూడా అన్ని తెలిసి కూడా ఈ రోజు మాకు ఇండ్ల విషయంలో నిర్లక్ష్యం చేయడం చాలా ఇది దుర్మార్గమైనటువంటి చర్య కాబట్టి ఒకవేళ మా యొక్క కులంలకు ఉన్నటువంటి విషయం ఏదైతే ఉన్నదో వీళ్ళ కులంలకు వచ్చినటువంటి హౌసింగ్ గురించి అడ్డుకుంటే మాత్రం పూర్తి స్థాయిలో ఏదైతే ఫారెస్ట్ అధికారులను కూడా గ్రామాలకు కూడా రానియమని మా యొక్క గ్రామ పటేళ్లు అందరూ కూడా కూడా జారీ చేస్తాం మేము ఇలా దేశ వ్యాప్తంగా ఏదైతే కేంద్రంలో అంతరించి పోతున్నటువంటి కులాలకు ఆ ఆలోచన చేసి వాళ్లకు మౌలిక వసతుల కోసం ఇలా పిఎం జన్మన్ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడితే ఇలా ఫారెస్ట్ అధికారులకు తెలియదా ఇలా తెలిసి కూడా ఇవన్నీ జరిగినా కూడా మాకచ్చి అడ్డుకోవడం ఇది చాలా సిగ్గుసేటుగా భావిస్తున్నాం రాబోయే రోజుల్లో మా గ్రామాలకి వచ్చి మా గ్రామాలలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కారం చేయకుండా మా ఆదివాసుల పైన కేసులు గింత చేస్తే కబర్దార్ అని కూడా మేము ఇవాళ కేంద్ర ప్రభుత్వం జారీ చేస్తున్నాం ఇయల కేంద్ర ప్రభుత్వం చదువుకున్న వాళ్ళు కాబట్టి చదువులేని వాళ్లకు కేసులు బలంచి ఇలా ఫారెస్ట్ అధికారులతోటి కేసులు బలంచి మమ్మల్ని జైల్లో పాలు చేస్తున్నారంటే ఇలా రాజ్యాంగం రాజ్యాంగంలో చదువుకున్న వాళ్ళే ఇలా తప్పుదారులు పట్టించి ఇలా మా అమాయకుల మీద బలి చేసి జేళ్లలో పాలు చేస్తున్నారు కాబట్టి ఇలా మా ఆదివాసులను రెచ్చగొట్టద్దు ఒకవేళ రెచ్చగొడితే ప్రాణాలకు కూడా తెగించి మేము ముందు కూడా నేను పొలం శివ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా నేను నేను మీడియా మిత్రులకు నేను తెలియజేస్తున్నాను నేను ఏవైతే నలభై ఒకటి గ్రామాలకు కూడా ఇలా ఏదైతే కోర్ ఏరియాలు ఉన్నాయని చెప్పేసి ఇలా రెండు మూడు ఊళ్ళకి అటాచ్ చేసుకుని వీళ్ళతోటి భయభరుతులకు గురి చేసి ఇలా నలభై గ్రామాలకు కూడా హౌసింగ్ రాకుండా చేస్తున్నారు కాబట్టి నలభై ఒకటి గ్రామంలో ఏదైతే కోర్ ఏరియా ఉన్నదో ఈ కోర్ ఏరియాలు అందరు కూడా మేము ఏకమైతాం మాకు హౌసింగ్ అయ్యేంత వారు కూడా మేము పోరాటాలు చేస్తాం ఇవాళ రాజ్యాంగంలో ఇవాళ ఆర్టికాల కన్నా ముందు మేమున్నాం ఇవాళ అడవిలో ఆదివాసులకన్నా ముందు అడవి లేదు అడవి ఎక్కడైతే ఉండదు ఆదివాసులు అక్కడ ఉంటారు ఆదివాసులు ఎక్కడైతే అక్కడ అడవి ఉన్నది మరి ఇలాంటి దాంట్లో రాజ్యాంగ ఆర్టికల్ ఉండక ముందే అక్కడ ఉన్నాం మరి మాకోసం ఆర్టికల్ ఇలా తయారు చేయడానికి ఇలా చేతులు అస్సలేవా ఇలా చదువుకున్న వాళ్ళే అందుకోసమని ఎప్పుడైతే ఆర్టికల్ పూర్తి స్థాయిలో మాకు అమలవుతుందో అంతవరకు పోరాటం చేస్తాను మేము ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఆదివాసికి ప్రతి పీటీజీ కొలాంస్ కు ఇల్లు ఉండాలి వారికి వారి గ్రామాల్లో సీసీ రోడ్లు ఉండాలి ట్రైన్స్ ఉండాలి వారికి అక్కడ కమ్యూనిటీ హాల్ ఉండాలి వారికి రేపు పెళ్లిల కోసము ఏదైతే వేరే ఊర్లో పోయి ఫంక్షన్ హాల్ మాట్లాడకుండా అదే ఊర్లో కమ్యూనిటీ హాల్ కూడా ఉండాలి అనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వము వారికి ఇల్లు మంజూరు చేసి గత నాలుగైదు సంవత్సరాల నుండి వారి అభివృద్ధికి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము కృషి చేస్తున్నది